హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న కథ చెప్పుకుందాము. అది మన గురించి, మన ఆడపిల్లల గురించి. ఏమైందంటే, ఒకానొక రోజు బ్రహ్మదేవుడు అందరి తలరాతలు రాస్తుండగా బ్రహ్మదేవుడి పతి అయిన సరస్వతీదేవి వచ్చి ఇలా అడిగిందంట, ఒక్కొక్కరికి ఒక్కో తలరాత ఎందుకు రాస్తావు? ఆడవారికి మగవారికి సమానంగా రాయవచ్చు కదా. అప్పుడు బ్రహ్మ ఇలా సమాధానం ఇచ్చాడంట, ఆడవారు ఎన్ని కష్టాలు అయినా ఇష్టంతో నవ్వుతూ బతికేయగలరు. కానీ మగవారు అలా కాదు, చిన్న చిన్న వాటికే పెద్దగా ఆలోచిస్తారు. ఆడవారు మాత్రం చదువులో ప్రతి ఒక్క రంగంలో రాణిస్తారు. అప్పుడు సరస్వతీదేవి మళ్ళీ ఇలా అడిగిందంట, వివాహం చేసుకొని మెట్టినింట్లో అడుగు పెట్టబోతుంది కదా, తన రాతలో చదువు అనే ఒక గొప్ప విద్య ఎందుకు రాసావు అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక చిరునవ్వు నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చాడట, సమాజంలో ఆడపిల్లకి చదువు, సంస్కారం రెండు ఉంటేనే ఇప్పటి సమాజం విలువ ఇస్తారు. ఎప్పటికైనా తన కాళ్ళ మీద తను ఉండగలుగుతుంది అని సమాధానం ఇచ్చాడట బ్రహ్మదేవుడు. దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది ఆడవారి గొప్పతనం, మగవారి గొప్పతనం ఏంటో. సృష్టికి జీవం మూలం అని అంటారు కదా, అది ఊరికే చెప్పలేదు. బ్రహ్మ రాసిన రాత ఎవరూ చెరపలేరంట. ఈ వీడియో చూసి మీకు ఏమర్థమైందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్లో ఛాలెంజెస్ వీడియోస్ కూడా చాలా పెట్టాను. మీకు ఇంకేమన్నా ఛాలెంజెస్ వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ చిన్న కథ ఎలా ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది నా ఓన్గా రాసుకున్న కథ. Please subscribe my channel friends. Bye bye. మరొక వీడియోలో మంచి కథతో మళ్ళీ తిరిగి వస్తాను.